Welcome to AADHYA EXOTICS. ఇక్కడ చూస్తున్న మొక్క వచ్చేసి Governors Plum అంటారండి. ఇది ఇక్కడ చూస్తున్న మొక్క three and half years age మొక్క. ఇది ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది ఈ ఇయరే. మనకి ఇదేంటంటే దీని ఫ్రూట్స్ మనకు చిన్నగా ఉంటాయి, పర్పుల్ కలర్లో ఉంటాయి. వీటిని ఫ్రూట్స్ లాగా తినడానికి, అలాగే జామ్స్ జెల్లీస్ చేయడానికి యూజ్ చేస్తుంటారు. అలాగే కొన్ని రకాల అంటే దీన్ని ఫర్మెంటేషన్ చేసి వైన్ కూడా తయారు చేస్తారు. ఫ్లవరింగ్ మీకు కనబడుతుందో లేదో, చాలా చిన్నగా ఉంటాయి ఫ్లవర్స్. ఫుల్గా ఉంది చెట్టు నిండా ఫ్లవర్ అయితే వచ్చింది. ఫ్లవరింగ్ మనకి ఫ్రూట్స్ అలా యూజ్ అవుతుంది. అలాగే దీంట్లో మెడిసినల్ ప్రాపర్టీస్ కూడా చాలా ఉన్నాయండి ఈ మొక్కలో. ఈ మొక్క రూట్స్ కానీ ఆకులను మనకి కాఫ్కి, న్యూమోనియాకి, అలాగే డయేరియాకి అలా యూజ్ చేస్తారు. అలాగే దీన్ని స్నేక్ బైట్స్కి కూడా యూజ్ చేస్తారు, వీటి లీవ్స్ను కానీ రూట్స్ కానీ. ఇవి చాలా హెవీగా ముళ్ళు ఉంటాయండి. కాండం పైన చూడండి, హెవీగా ముళ్ళు ఉంటాయి. మన వెదర్కి అయితే ఈజీగా అడాప్ట్ అయింది, ఈజీగా పెరుగుతుంది. చూసారా ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి ముళ్ళు. కాండం నిండుగా ముళ్ళతోటే నిండి ఉంటుంది. చెట్టు అయితే ఫ్లవరింగ్ చాలా బాగా వచ్చింది. ఫ్రూట్స్ సెట్ అయిన తర్వాత ఫ్రూట్స్ ఎలా ఉంటాయో టేస్ట్ చేసి కూడా మళ్ళీ మీకు నేను రివ్యూ చేసి చెప్తాను. Thank you.